బిజెపి మహదేవ్ ఆత్మహత్యను రాజకీయం చేయొద్దు అన్నారు వరంగల్ కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజనాల శ్రీహరి. నేడు బీజేపీ మక్తల్ అభ్యర్థి మహదేవ్ ఆత్మహత్యకు ఎవరు బాధ్యులు రాజనాల శ్రీహరి అన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి మరియు స్థానిక నాయకురాలు ఎంపీ డీకే అరుణ రాజకీయ కోణంలో దుర్భాషణం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఏమీ లేనట్టుగా కిషన్ రెడ్డి పార్లమెంట్లో లేవనెత్తిన ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని ఆ మాటను ఆయన విజ్ఞతకి వదిలేస్తున్నాను అని అన్నారు. దీనికి టీఆర్ఎస్, బీజేపీ పార్టీలే బాధ్యత వహించాలని greater Warangal Congress working president Rajanala Srihari అన్నారు.
పార్లమెంట్లో చర్చించాల్సిన ఎన్నో ఉన్నాయి, అవన్నీ పక్కన పెట్టి రాహుల్ గాంధీ గారికి అవకాశం ఇవ్వకుండా కొన్ని పనికిరాని విషయాలను మరి మీరు పార్లమెంట్లో ప్రస్తావించడం సరికాదు. మరి అదే కాక రాజకీయ కోణంలో ఆ ఆత్మహత్యను రాజకీయం కోణంలో చూడొద్దని, హత్య రాజకీయాలు చేయొద్దని, రేపు జరిగే ఎలక్షన్లో 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో కాంగ్రెస్ విజయం సాధిస్తుంది అని ఏదో ఒక రాజకీయ పరంగా ఈ యొక్క ఎలక్షన్స్ ను క్యాన్సిల్ చేసే విధంగా మరి బీజేపీ నాయకులు డీకే అరుణ గారు, కిషన్ రెడ్డి గారు ఆలోచనతోని మరి డీజీపీ ఆఫీస్ కూడా ముందు ధర్నా చేయించారు. ఇది సరైన పద్ధతి కాదు. అక్కడ గెలుపు ఖాయం, మహబూబ్ నగర్ జిల్లా క్లీన్ స్వీప్ అని తెలుసుకొని మరి ఈ యొక్క కావాలని ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ మీద, ఎందుకంటే అక్కడ టీఆర్ఎస్ పార్టీ కూడా ఉంది. టీఆర్ఎస్ ప్రస్తావన లేకుండా టీఆర్ఎస్ బీజేపీ రెండు కుమ్ముక్కై ఇంటర్నల్ ఎలక్షన్ లో పోటీ చేస్తారు. అది బయట పెట్టినందుకు కాంగ్రెస్ మీద ఈ యొక్క ఆరోపణ చేస్తారు. ఇది సరికాదు. దీన్ని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను.